Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. బాగా మరిగే నీటిలో ఇలా బెండకాయ ముక్కలను వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. ఈ వీడియోలోని టిప్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ఇలా ఒక ఏడెనిమిది లవంగాలు తీసుకోవాలి. లవంగాలకి ఇలా ముందు వైపు మొగ్గ ఉంటుంది కదండి, అది ఉండేలాగా చూసి తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ లవంగాల్ని మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా బర్నర్ మీద ఇలా పెట్టుకోవాలండి. ఇలా చుట్టూ కూడా బర్నర్కి పెట్టుకున్నట్లయితే మనకి అవి అక్కడ నిలబడి ఉంటాయి. తర్వాత స్టవ్ సన్నని సెగ మీద మనము వెలిగించి పెట్టుకోవాలి. అప్పుడు ఈ లవంగాలు అనేవి మనకి మెల్లమెల్లగా కాలి అవి మండినట్లుగా అవుతాయండి. అవి మండిన తర్వాత మనకి అవి చాలా నల్లగా మారుతాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మండినటువంటి లవంగాలు ఉన్నాయి చూడండి, నల్లగా అయిపోయినాయి కదా. ఈ లవంగాలు మనము ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇవి మనం ఇలా చేతితో నలుపుకోవచ్చు, లేదంటే కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మనము ఇలాగా అల్లం దంచేది ఏదైనా మన దగ్గర ఉంటుంది కదా, దాంతో ఇలాగ మెత్తగా చేసుకోవాలండి. లవంగాలన్నీ కూడా ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనము ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా తేనె కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే ఈ చలికాలంలో మనకి ఎక్కువగా దగ్గు, జలుబు, ఇంకా గొంతు నొప్పి, గొంతు పట్టేయడం ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కువగా ట్యాబ్లెట్స్ వాడకుండా ఇలా ఉదయాన్నే పరగడుపున ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనము ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నట్లయితే దగ్గు, జలుబు, కఫము, ఇంకా గొంతు పట్టేయడం ఇలాంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. అయితే ఉదయాన్నే పరగడుపున కనుక దీన్ని తీసుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేది బెటర్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, చాలామంది డైట్ అనేది ఫాలో అవుతూ ఉంటారు కదా. ముఖ్యంగా డైట్ చేస్తున్నప్పుడు చాలామంది నీరసపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఆకలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అలాంటప్పుడు డైట్ చేస్తున్నా కానీ నీరసం రాకుండా ఉండటానికి, తర్వాత ఎనర్జీ లెవెల్స్ అనేవి మనకి తగ్గిపోకుండా మనం ఎనర్జెటిక్గా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకోవాలండి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాగా తేనె కలుపుకోవాలండి. తేనె కలుపుకున్నటువంటి వాటర్ని తాగామనుకోండి మంచి ఎనర్జెటిక్గా ఉంటుందండి. తేనె ఎక్కువగా తీసుకోవడం వల్ల లావైపోతారనే అపోహ అసలు వద్దండి. తేనె ఎంతైనా సరే తీసుకుంటే మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అంతేకాకుండా ఎక్కువగా బయట తిరిగే వారికి కూడా ఎక్కువగా సిక్నెస్ అనేది ఉంటుంది కదా. ముఖ్యంగా బయటికి ఎండలోకి వెళ్ళొచ్చినప్పుడు కూడా చాలామంది సిక్ అవుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా తేనె వాటర్ని కనుక తీసుకున్నట్టయితే వాళ్ళకి చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, నీరసం రాకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము బియ్యం ఒకసారి కొనుక్కొని స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా ఒక బస్తా కానీ రెండు బస్తాలు కానీ స్టోర్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాము. ముఖ్యంగా పల్లెటూళ్ళ వాళ్ళైతే ఇంకెక్కువగా కొని పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం కొనుక్కున్నటువంటి బియ్యం మంచివా కాదా లేదంటే కల్తీ కలిసిందా అనేది చూసుకోవాలండి. ముఖ్యంగా ఇప్పుడు అన్ని ఆహార పదార్థాలను కల్తీ అనేది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఇలా కల్తీ లేనటువంటి బియ్యాన్ని ఎలాగో కనుక్కోవడానికి ఇలా చేసి చూడండి. కొద్దిగా బియ్యాన్ని తీసుకుని వాటిని ఇలాగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బర్నర్ మీద ఇలా బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఒకసారి హై ఫ్లేమ్లో అలాగే ఉంచి తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. బియ్యం కనుక మనకి కరిగిపోయినట్లయితే అవి ప్లాస్టిక్ బియ్యం అన్నమాట. అలా కాకుండా బియ్యం అనేవి ఇలా రెండు ముక్కలుగా మనం ఇలా విరగొడితే రెండు ముక్కలుగా అయిపోతే కనుక అవి మంచి బియ్యం అన్నమాట. మనకి ప్లాస్టిక్ బియ్యం అనేవి ఈజీగా కరిగిపోతాయండి. ఇలా బియ్యం అనేవి కల్తీ కలిసిందా లేదా అనేది చూసుకోవచ్చండి. నాసిరకం బియ్యం అయినా లేదంటే తప్పలుగా ఉండే బియ్యం ఏవైనా సరే ఇలా మనకి కరిగిపోతాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. ఈసారి ఎప్పుడైనా సరే ఇలాంటి కల్తీ బియ్యం కలిసినప్పుడు ఆ షాపులో మనం కొనకుండా వేరే షాపులో కొనుక్కోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ బియ్యం అనేది ఇలా చిన్న ముక్కలుగా రెండు ముక్కలుగా విడిపోతున్నాయి. అలాంటప్పుడు ఇవి కల్తీ కలిసినవి కాదన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఇలా కొద్దిగా అంటే కొద్దిగా వ్యాజ్లైన్ వేసుకోవాలండి. తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ క్యాప్సిల్ ఒకదాన్ని ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఈ వ్యాజ్లైన్ ఇంకా ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ రెండు కూడా మనం ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి ఒక క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనలో చాలామందికి మొహం మీద నల్లటి మచ్చలు ఉంటూ ఉంటాయి కదా. ఇవి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే, ఎన్ని క్రీములు రాసినా సరే మనకి ఈ ఫేస్ మీద ఉండేటటువంటి నల్లటి మచ్చలు పోకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ క్రీముని కనుక మనము ఫేస్కి అప్లై చేసామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి నల్లటి మచ్చలన్నీ పోతాయండి. అంతేకాకుండా చాలామందికి ఇలా వేళ్ళు చుట్టూ కూడా ఈ చలికాలంలో ఎక్కువగా గోర్లు చుట్టూ పగిలిపోవటము, ఇంకా పొడి బారిపోయి మనకి చర్మం అనేది మంట పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ క్రీమ్ని ఇలా హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలండి. ఇలా గోళ్ళ చుట్టూ కూడా అప్లై చేసేసి మనం ఇలా మర్దన చేసుకున్నాం అనుకోండి, మనకి గోళ్ళు అనేవి బాగా పెరగటమే కాకుండా మనకి గోళ్ళ చుట్టూ ఉండేటటువంటి స్కిన్ అనేది సున్నితంగా ఉండి మనకి చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది, చర్మం కూడా మృదువుగా ఉంటుందండి. ముఖ్యంగా మనము గిన్నెలు కడిగినప్పుడు ఎక్కువగా సోపులు వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి చేతులు అనేవి రఫ్గా మారిపోతాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి క్రీమును మనం తయారు చేసుకుని వాడుకున్నట్లయితే చేతులు అనేవి మనకి మృదువుగా మారుతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో రెండు స్పూన్ల వరకు ఇలా గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఇలా టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా పాలు పోసుకోవాలండి. ఇలా మనం ఒక లిక్విడ్ లాగా ఇది కలుపుకోవాలండి.
గోధుమ పిండి కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మరి కొంచెం పాలు పోసి మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి ముక్కు మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇవి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవి పోకుండా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడటానికి కూడా మనకి అవి కనిపిస్తూనే ఉంటాయి. కానీ మనము బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే ఈజీగా మనము బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ తగ్గించుకోవచ్చండి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, దీన్ని ఇలా మనం ముక్కు మీద అప్లై చేసుకోవాలండి. ఇక్కడ నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదే రకంగా మీరు ముక్కు మీద అప్లై చేసేసుకుని ఇలా ఒక పావు గంట పాటు అలాగే ఉంచేసుకోవాలండి. మిశ్రమం మనం కొంచెం మందంగా అప్లై చేసుకోవాలండి. ఒక పావు గంట తర్వాత ఇది కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు మనము కొంచెం ఇలా రుద్దుతూ కనుక ఈ మిశ్రమాన్ని మనము తీసేసామనుకోండి, మనకి అక్కడ ఉండేటటువంటి బ్లాక్ హెడ్స్ అనేవి, వైట్ హెడ్స్ అనేవి రిమూవ్ అయిపోతాయండి. ఇలా మనము వారానికి ఒకసారి కనుక ఇలా చేసామనుకోండి, ఈజీగా మనకి ముక్కు చుట్టూ ఉండేటటువంటి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ముక్కు మీద ఉన్నటువంటి ఏదైనా నలుపు కానీ లేదంటే జిడ్డు కానీ అలాంటిదంతా కూడా పూర్తిగా రిమూవ్ అయిపోయి మనకి స్కిన్ అనేది బ్రైట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము డబ్బులు అనేవి ఒక్కొక్కసారి పర్సులో పెట్టుకుని ఏదైనా జర్నీ చేసినప్పుడు బయటకు పట్టుకుని వెళ్తూ ఉంటాం కదా. అవి మనం పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నప్పుడు అవి ఎవరైనా ఓపెన్ చేసినట్లయితే మనకి అందులో ఉన్నటువంటి డబ్బులు కనపడి వాళ్ళు తీసుకుంటారని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మన దగ్గర ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటూ ఉంటాయి కదండి. ఈ స్టిక్కర్ ప్యాకెట్స్లో మనము ఇలా డబ్బులు దాచిపెట్టుకున్నాం అనుకోండి, అసలు ఎవరికి కనపడవు, ఎవరు తీసుకునే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. చూడండి, ఇక్కడ ఒక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకోవాలండి. ఇలా స్టిక్కర్ ప్యాకెట్కి మనకి పిన్నులు వస్తాయి కదా, పిన్నులు అనేవి కొంచెం రిమూవ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ స్టిక్కర్ ప్యాకెట్కి ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు ఇలా ఒక వైట్ పేపర్ ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత మనము ఆ వైట్ పేపర్ని ఇలా లోపల భాగంలో స్టిక్కర్ ప్యాకెట్కి ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా అంటించుకోవాలి. లేదంటే మనం ఇలా పిన్నులు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నాలుగు వైపులా మనకి ఓపెన్ లేకుండా ఉండేలాగా మనం ఒక్క వైపున మాత్రమే ఇలా ఓపెన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక మనకి పర్సులాగా రెడీ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ లోపల మనము ఇలా ఒక పేపర్ని పెట్టుకున్నాం కదా, ఆ ప్లేస్లో మనం ఇలాగా డబ్బులు పెట్టుకోవచ్చండి. మనకి ఎంత కావాలంటే అంత, వంద రూపాయలు కావాలంటే వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, ఇలా మనకి ఎంత కావాలంటే అంత ఇక్కడ మనము సెట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మనం పెట్టుకున్నట్లయితే డబ్బులు అనేవి ఎవరికి కనిపించవండి. మనం హ్యాండ్ బ్యాగ్లో ఇలా పెట్టుకుంటే ఇది బొట్టు బిళ్ళల ప్యాకెట్ లానే ఉంటుంది కాబట్టి మనకి ఇందులో డబ్బులు ఉన్నాయని ఎవరు అనుకోరండి. ఇలా మనము ఊరికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇలా పట్టుకుని వెళ్ళొచ్చండి. అంతేకాకుండా ఇంట్లో మనం డబ్బులు దాచుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా దాచుకోవచ్చు అన్నమాట. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా కొద్దిగా వ్యాజ్లైన్ తీసుకోవాలండి. తర్వాత ఇలాగా మనకి టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ కూడా ఇలా కొద్దిగా తీసుకోవాలండి. ఇలా రెండు కూడా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి ఏదైనా వంట చేస్తున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా కాలే కానీ పట్టుకున్నామనుకోండి, మనకి స్కిన్ అనేది కాలుతుంది కదా, అలాంటప్పుడు అక్కడ బొబ్బలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనము ఏదైనా వంట చేసినప్పుడు మనకి ఆయిల్ పట్టడము, ఇంకా ఏమైనా కాలినప్పుడు బొబ్బలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, ఎక్కడైతే మనకి కాలిందో ఆ ప్లేస్లో మనము ఈ మిశ్రమాన్ని అప్లై చేసామనుకోండి, మనకి ఆ ప్లేస్లో బొబ్బలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మనము కాలిన వెంటనే కానీ దెబ్బ తగిలిన వెంటనే కానీ ఇలా అప్లై చేసినట్లయితే మనకి అక్కడ చల్లగా ఉంటుందండి. ఇది అప్లై చేయడం వల్ల మనకి బొబ్బలు రాకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనం రోజు కూడా కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కుంకుమ పెట్టుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి కుంకుమ అనేది మనకి నుదుటిన నిలవక వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కుంకుమ వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం ఎక్కడైతే కుంకుమ పెట్టుకుంటున్నామో ఆ ప్లేస్లో కొద్దిగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలండి. తర్వాత దాని మీద మనం కుంకుమ కనుక పెట్టుకున్నట్లయితే మనకి కుంకుమ అనేది మార్నింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు కూడా మనకి వెళ్ళిపోకుండా అలాగే ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఆడవారికి కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా అలోవెరా జెల్ వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలండి. ఒక మూడు నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ రెండు ఇలా మిక్స్ చేస్తే మనకి ఒక క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. ఈ అలోవెరా జెల్ అనేది మనము ఇంట్లో దొరికేది కాకుండా మనం బయట అది వాడినట్లయితే మనకి రిజల్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఒక క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చింది కదా. దాన్ని ఇప్పుడు మనము ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ అనేది మంచి షైనింగ్ అవుతుందండి. అంతేకాకుండా మనము మాయిశ్చరైజర్ అనేది బయట ఎక్కువ డబ్బులు పెట్టుకొని తెచ్చుకొని వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఇలా మాయిశ్చరైజర్ని తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మాయిశ్చరైజర్ అనేది మనం అప్లై చేసినప్పుడు స్కిన్ అనేది చాలా షైనింగ్గా కాంతివంతంగా ఉంటుందండి. చర్మం కూడా చాలా తేమగా కూడా ఉంటుంది. ఇలా మనము హ్యాండ్స్కి చలికాలంలో అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ ఖర్చుతోటే మనకి ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతుందన్నమాట. అంతేకాకుండా ఈ మాయిశ్చరైజర్ మన ఫేస్కే కాకుండా మన బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్నాను చూడండి, ఎంత స్కిన్ అనేది మెరుస్తూ ఉంటుందో మీరే చూస్తున్నారు కదా. ఇలా ఫేస్కి అప్లై చేసినట్లయితే ఫేస్ అనేది మనకి బ్యూటీ పార్లర్లో మనము ఫేషియల్ చేయించుకున్నటువంటి షైనింగ్ అనేది మనకు ఉంటుందండి. ఇలా మనము ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుని మనము గాజు బాటిల్లో స్టోర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఈ చలికాలం అంతా కూడా వాడుకోవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక టమాటాను తీసుకోవాలండి. ఇలా పైన ఉన్నటువంటి ముచ్చుకుంది కదా, ఇలా కట్ చేసేసి తర్వాత ఇలా టమాటాను లోపల భాగంలో ఉండే గుజ్జంతా కూడా మనం ఇలా ఒక బౌల్లో పిండుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేస్తే మనకి ఈజీగా టమాటాలోని గుజ్జంతా కూడా వచ్చేస్తుందండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి తేనె ఉంటుంది కదా, తేనె కూడా మనం ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ టమాటా జ్యూసు, తేనె ఇంకా శనగపిండి మూడు కూడా మనం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే చాలామందికి ఎండలో ఎక్కువగా తిరగటం వల్ల స్కిన్ అనేది చాలా వరకు ట్యాన్ అయిపోతుంది. ముఖ్యంగా ఫేస్ మీద నల్లటి మచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మనకి ఈ నల్లటి మచ్చలు అనేవి పోకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసేసి కొంచెం ఇలా మర్దన చేసినట్లుగా కొంచెం చేసామనుకోండి, ఫేస్ మీద ఉండేటటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ పూర్తిగా పోతుంది. అంతేకాకుండా ఎండకు కమిలిన చర్మం కూడా మనకి పూర్తిగా షైనింగ్గా మారుతుందండి. అంతేకాకుండా స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. ఇలా అప్లై చేసిన తర్వాత మనకి కొంచెం సేపు అంటే ఒక అరగంట సేపు అలాగే ఉంచేసామనుకోండి, మనకి ప్యాక్ అనేది కొంచెం టైట్గా అవుతుందండి. తర్వాత మనము చల్లటి నీళ్ళతో కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి మనకి, అంతేకాకుండా మనము ఈ వారానికి ఇలా ఒకసారి కనుక ప్యాక్ వేసుకుంటే స్కిన్ అనేది బ్రైట్గా ఉంటుంది, మనకి ఎలాంటి మచ్చలు లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మరుగుతున్నటువంటి నీళ్ళలో బెండకాయలు వేసి చూడండి.
అంటే ఇలా.
బెండకాయలు చేసే అద్భుతాన్ని మీరే చూస్తారండి. ఎలాగో అంటే షుగర్ పేషెంట్స్కి ఎన్ని రకాలైనటువంటి మందులు వేసుకున్నా కానీ షుగర్ అనేది కంట్రోల్లో లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాకుండా చాలామంది మోకాళ్ళ నొప్పులతో కూడా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, ఒక ఐదారు బెండకాయలని ఇలాగా ముందు ముచ్చుక భాగము వెనకాల తోక భాగము కట్ చేసేసుకుని ఇలా నాలుగు ముక్కల్లాగా బెండకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఈ వాటర్ బాగా మరగనివ్వాలండి. తర్వాత అప్పుడు అందులో ఈ బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఈ బెండకాయ ముక్కలను ఇలా మరిగించుకోవాలండి. తర్వాత ఈ వాటర్ అనేవి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. తర్వాత స్టవ్ కట్టేసుకొని ఈ గిన్నె మీద మూతను పెట్టేసుకుని మనం రాత్రి అంతా కూడా ఈ గిన్నెను అలాగే ఉంచేసుకోవాలండి. మార్నింగ్ మనము ఈ బెండకాయ ముక్కలు ఉన్నటువంటి నీళ్లను ఇలా వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి షుగర్ తగ్గక ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వాటర్ని తీసుకుంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. అది కూడా ఈ వాటర్ అనేది పరగడుపునే తీసుకోవాలండి. అంతేకాకుండా చాలామందికి మోకాళ్ళ నొప్పులు వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా, ఈ బెండకాయ వాటర్ని కనుక తీసుకున్నట్లయితే మోకాళ్ళలో గుజ్జు అనేది క్రమక్రమంగా పెరుగుతుందండి. అంతేకాకుండా కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. Thank you.